ప్రజల సొమ్ము ప్రజలకి కట్టనోడు, ఎగ్గొట్టేటోడు రేపు మేయర్ అయితే ఇక ఇందూరు మున్సిపాలిటీని ఆ శ్రీరాముడే కాపాడాలి మళ్ళా. ఇట్లాంటోడు ఇట్లాంటోళ్ళు మేయర్ పదవిలో కూర్చుంటే బహిరంగ దోపిడీ బాస్, నిలువు దోపిడీ, బహిరంగ దోపిడీ. ఇక ఈ పట్టణాన్ని దేవుడే కాపాడాలి. మన ఇళ్ళల్లో నల్లాల నీళ్ళు కాదు, ఆయన కుర్చీలో కూర్చుంటే ఆయన ఇంట్లో నీళ్ళ పైసలు రాలుతాయి. ఇక నైతికత లేదు, బాధ్యత లేదు. ప్రజలకి ఎప్పుడు శటకోపం పెడతాము, పంగనామాలు పెడతాము, పొద్దున్న లేస్తే గిదే ఉంటుంది. ఇక అలా చరిత్ర అదే, అలా భవిష్యత్తు కూడా గదే ఉంటుంది. ఇటువంటి వాళ్ళని బ్యాలెట్ తోటి శిక్షించాలి. ప్రజాస్వామ్యం ఇచ్చింద ఆయుధమే మనకి బ్యాలెట్. ఇటువంటి వాళ్ళని డిపాజిట్ రావద్దు. పంతొమ్మిదో డివిజనా, నైన్టీన్త్ డివిజనా, మిగిలిన యాభై తొమ్మిది డివిజన్లలో మీరు కాంగ్రెస్కి డిపాజిట్ ఇచ్చుకోండి. పంతొమ్మిదవ డివిజన్లో మాత్రం డిపాజిట్ ఇవ్వద్దు. ఇటువంటి వాళ్ళకు ఓటేసి రేపు వచ్చి మా మోర్లు మంచిగా సాఫ్ అయితే లేవు, మాకు రోడ్లు మంచిగా లేవు, మొత్తం చెత్త పేరుకపోయింది గలీలల్లా, జీతాలు సరిగ్గా టైంకి అందుతలేవు, ఇక్కడ ఆర్యూబీ కావాలి, ఆడ నీళ్లు నిలుస్తున్నాయి, లైట్లు వెలుగుతలేవు, ట్రాఫిక్ ఎక్కువైపోయింది, ఇప్పుడు తుర్కోడు వచ్చేసి దుకాణాలు దుకాణం వెనకకున్నది, ముందర వచ్చేసి మొత్తం పార్కింగ్లు పెట్టేసిండు, బండ్లు పోతలేవు, ఎగబడుతుండ్రు.
ఇవన్నీ మరి ఎవరికి చెప్తారు? ఇట్లా బహిరంగ దోపిడీ చేసేటోడికి చెప్తాడా? ఎవరికి చెప్తారు మరి? యాభై తొమ్మిది వార్డులల్లో మీకు కావాలంటే కాంగ్రెస్కి డిపాజిట్ ఇచ్చుకోండి. పంతొమ్మిదవ డివిజన్లో మాత్రం డిపాజిట్ ఇస్తేందుకు వీల్లేదు congress పార్టీ. ఎట్లా కట్టినావు ఎనిమిది కోట్ల ఇరవై లక్షలు ఇన్ని పదిహేడు సంవత్సరాల నుంచి ఎందుకు కట్టలే? దీనికి ఆన్సరు ఓడి చెప్పాలి. నిన్ను కూసోబెడితే మొత్తం బట్టలు తీసేసి దోసుకుంటాడు ఇందూరు పట్టణాన్ని. ఆల్రెడీ పది కోట్ల బడ్జెట్ అయిపోయింది. ఈయన మేయర్ చేయనీకి ఎన్ని కోట్లు ఇచ్చిండో ఆ బడ్జెట్ అయిపోయింది. రేపు ఎలక్షన్లు గెలవనీకే ఏమేం ఓ పది కోట్లు ఇస్తాడా, ఎన్ని కోట్లు ఇస్తాడా ఆ బడ్జెట్ ముప్పై నలభై కోట్లు వసూలు చేయాలి. అది మళ్ళా ఇలా ప్రభుత్వం ఇంకా రెండున్నర ఏళ్ళే ఉంది. ఆ రెండున్నర ఏళ్ళనే వసూలు చేయాలి, తర్వాత గ్యారెంటీ ఉండదు కదా. అంటే ఏ రకమైన దోపిడీ ఇందూరు పట్టణానికి రాబోతుందో congress కోటేస్తే జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మా అజెండా ఇది బేవకూఫ్, ये हमारा एजेंडा है, హిందుత్వ హమారా డిఎన్ఏ హే. నేను మీ పార్టీలకు రాక రాలేకపోతుంటున్నారా భయ్? మీ రేవంత్ కంటే ఎక్కువ దగ్గర సోనియా గాంధీ నా కుటుంబానికి, ఎందుకు రాలే? మీరు హిందూ వ్యతిరేకులు కాబట్టి రాలే. నా కార్ల మీద ఎందుకు దాడులు చేయించుకున్నా నేను? నా ఇంటి మీద ఎందుకు దాడులు చేయించుకున్నా? ఓ congress నాయకుడు, congress నాయకుడు, congress నాయకుడు కొడుకు, congress నాయకుడు కొడుకు, ఆ నాయకుడిని ఇన్సల్ట్ చేసి బయటికి పంపారు కదా, ఇన్సల్ట్ చేసి బయటికి పంపారు కదా మీ పార్టీ వాళ్ళు. ఆ నాయకుడు ఇంటి మీద దాడులు చేసిన వాళ్ళని జాయిన్ చేసుకున్నారు కదా మీ వాళ్ళు.
అమ్ముడు పోయే సరుకు మీది, మీ హైకమాండే అమ్ముడు పోయేది. రుజువులు పెడతా బయట, ఊరికే నా నోట్లో ఏలు పెట్టకుర్రి, రుజువులు పెడతా బయట. మా ఎజెండా ఒకటే ఒకటే ప్రశ్న ఈ ఎలక్షన్లల్లో, ఎనిమిది కోట్ల ఇరవై లక్షలు.